రాయలసీమకు చంద్రబాబు అన్యాయం చేస్తున్నారన్నారు మాజీ మంత్రి శైలజానాథ్. చంద్రబాబు జీవితకాలంలో ఏనాడు రాయలసీమ అభివృద్ధికి కృషి చేయలేదని ఆరోపించారు శైలజానాథ్. జిల్లాకు చెందాల్సిన రాజధాని, హైకోర్టు, ఎయిమ్స్ అన్నీ తరలించుకుపోయారన్నారు. దీంతో రాయలసీమకు రావాల్సిన నీళ్లు, నిధుల్ని కూడా కోల్పోయామన్నారు. వైఎస్ఆర్ రాయలసీమ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తే వైఎస్ జగన్ హయాంలో తాగు సాగునీటి ప్రాజెక్టులు తెచ్చారన్నారు. రాయలసీమ మీద చంద్రబాబు పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడం ద్వారా సీమకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆరోపించారు మాజీ మంత్రి శైలజానాథ్.
రాయలసీమ వాళ్ళ అనేక అనుమానాలు నివృత్తి చేయడం కోసం ఆ రోజున కడప కోటిరెడ్డి గారు చైర్మన్ గారి కమిటీకి, కొండా వెంకటప్పయ్య గారు గుంటూరు జిల్లా, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కృష్ణా జిల్లా, కల్లూరు సుబ్బారావు గారు అనంతపురం జిల్లా, హలహర్వి సీతారామరెడ్డి గారు బళ్ళారి జిల్లా, పప్పూరు రామాచార్యులు అనంతపురం జిల్లా, లేబూరు సుబ్బరామరెడ్డి గారు నెల్లూరు జిల్లా, వెంకటప్ప నాయుడు గారు, వీళ్ళు ఆ రోజున పెద్ద మనుషులుగా ఆంధ్ర రాయలసీమ ప్రాంతాలకు సంబంధించిన ఆనాటి పెద్ద మనుషుల ఒప్పందం మేరకు జరిగింది. అయ్యా, ఈరోజు ప్రభుత్వాలని కోరుతా ఉన్నాం. ఈ మధ్యకాలంలో 2020 రోజున 2020లో 20 అసెంబ్లీలో, ప్రత్యేక అసెంబ్లీలో రాజధానుల విషయం మాట్లాడుతూ గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీబాగ్ ఒడంబడి గురించి చాలా స్పష్టంగా వివరించారు అసెంబ్లీలో. బహుశా అసెంబ్లీలో అంత స్పష్టంగా రాయలసీమ హక్కుల పత్రం గురించి, శ్రీబాగ్ ఒడంబడి గురించి, ఒక ప్రాంతం గురించి గట్టిగా మాట్లాడిన ముఖ్యమంత్రిగా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నాను. ఆ రోజు శ్రీకృష్ణ కమిటీ, విభజన చట్టం, శివరామకృష్ణ కమిటీ అన్ని కలుపుకొని ఆ రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మా ప్రాంతానికి మంచి కాలం వస్తుంది, వచ్చిందని భావించాం మేము. ఇద్దరి గురించే మేము ఆలోచించాలి. ఒకరు